Welcome to D six. This is Professor Vinod Kumar. భారతదేశంలో మరియు తెలంగాణ రాష్ట్రంలో ఎంత గొప్పలు చెప్పుకుంటున్న భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వికసిత్ భారత్ పేరుతోని రెండు వేల నలభై ఏడు ప్రగల్భాలు కానీ, నైన్ పాయింట్ ఎయిట్ అభివృద్ధి కానీ, అలాగే తెలంగాణ ఇలా Rising Telangana two thousand forty seven ఇవాళ రేవంత్ రెడ్డి ఏదైతే మొన్న గ్లోబల్ సమ్మిట్ పెట్టింది కానీ, ఈ ఇద్దరు ఇద్దరు కూడా వాస్తవాలను పక్కన పెట్టి వాస్తవాలకు విరుద్ధంగా ఈరోజు మనకు విషయాలు అంటే ఇవాళ మొత్తం రైజింగ్ తెలంగాణ కానీ రైజింగ్ ఇండియా కానీ ఇవన్నీ ఉట్టి ఫేక్ రిపోర్ట్స్, ఉట్టి ఫేక్ అనే విషయాలను మనకు ఇలా గ్లోబల్ రిపోర్ట్ ద్వారా ఏదైతే ఇన్ఈక్వాలిటీ వరల్డ్ ఇన్ఈక్వాలిటీ report రెండు వేల ఇరవై ఆరు ఉందో అది చాలా స్పష్టంగా తెలియజేస్తుంది అనే విషయాన్ని మేము ముందు ఉంచదలుచుకున్నాం. మనం ఆ రిపోర్ట్ని కనుక పరిశీలిస్తే
సంపన్నులు ఇంకా పేదవాళ్ల మధ్య ఉన్న అసమానతల పరంగా భారతదేశం ప్రపంచంలోనే టాప్ లిస్ట్లో ఉన్న దేశాల్లో ఒకటిగా ఉంది. తక్కువ సగటు ఆదాయం ఉన్న దేశాల్లో భారత్లోనే అత్యధిక అసమానతలున్నట్లు ప్రపంచ అసమానతల నివేదిక వరల్డ్ ఇన్ఈక్వాలిటీ రిపోర్ట్ రెండు వేల ఇరవై ఆరు వెల్లడించింది. ఈ నివేదికను అర్థశాస్త్రవేత్తలైన Lucas Chancel, Ricardo Gomez Carrera, Rowaida Meshrif ఇంకా థామస్ పికెట్టీలు రూపొందించారు.
భారతదేశంలో వన్ పర్సెంట్ సంపన్నుల చేతుల్లో ఈ దేశంలో ఉన్న సంపద అంతా కూడా పోగై ఉన్నది. అంటే ఒక్క శాతం జనాభా ఎవరి దగ్గర అయితే ఉన్నదో ఆ ఒక్క శాతం జనాభా ప్రజల దగ్గర దాదాపుగా నలభై ఐదు శాతం సంపద అంతా పోగై ఉన్నది. ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మొత్తం భారతదేశ ఎకానమీ అంతా కూడా ఈ ఒక్క శాతం జనాభా దగ్గరే ఉంది. అంటే మిగతా యాభై శాతం జనాభా ప్రజల దగ్గర మొత్తం ఎంతైతే సంపద ఉందో వీళ్ళు ఒక్క దగ్గర ఒక సంపద ఉంది, వన్ పర్సెంట్ జనాభా దగ్గర అంత సంపద ఉంది. ఈ వన్ పర్సెంట్ జనాభా దగ్గర టోటల్ ఇన్కమ్ అంతా కూడా ప్రోగైంది. ఇవాళ ఎవరైతే వికసిత్ భారత్ పేరు మీద కానీ లేదంటే తెలంగాణ రైజింగ్ పేరు మీద కానీ ఇవాళ nine point seven point eight percentage development భారతదేశంలో ఉంది, సగటున అభివృద్ధి నాలుగో నాలుగో ఆర్థిక శక్తిగా భారత్ ఎదుగుతుంది అనేది శుద్ధ అబద్ధం. భారతదేశమే నంబర్ వన్ అసమానతలు, ఆర్థిక అసమానతలు ఎదుర్కొంటున్న దేశంగా ప్రపంచ నివేదికలో ఒక భూటాను, ఒక రువండి, ఒక నేపాలు, ఒక బంగ్లాదేశు ఇట్లాంటి ఇట్లాంటి చిన్న చిన్న దేశాల నుండి కూడా ఈ దేశాలు కూడా మనకంటే కొన్ని రేట్లు అరవై డెబ్బై స్థానాలలో ముందంజలో ఉన్నాయి. మనం అంతకంటే దుర్మార్గంగా ప్రపంచంలో నంబర్ వన్గా వెనుకబడి ఉన్నాం అనే విషయాన్ని ఇలా స్పష్టంగా ఆర్థిక అసమానతలు భారతదేశంలో హయ్యెస్ట్ రేట్లో ఉన్నాయి అనే విషయాలని చాలా స్పష్టంగా మనకి రిపోర్ట్ తెలియజేస్తూ ఉంది.
లోని అత్యంత ధనవంతుల్లో టాప్ పది శాతం మంది అరవై ఐదు శాతం సంపదను కలిగి ఉన్నారు. వీరిలో కూడా టాప్ ఒక్క శాతంలో ఉన్న ధనవంతుల దగ్గరే దేశ సంపదలో నలభై శాతం ఉంది.
టాప్ మొత్తం భారతదేశంలో సంపద అరవై ఐదు శాతము కేవలము ఆరుగురు దగ్గరే ఉంది. అరవై అరవై కుటుంబాలు అరవై ఐదు శాతం సంపద అరవై అరవై ఐదు శాతం సంపద అంతా కూడా అరవై కుటుంబాల మధ్యలో ఉంది. అరవై కుటుంబాలు ఫ్యామిలీస్, ఈ అరవై కుటుంబాలు అరవై ఐదు శాతం సంపదను కలిగి ఉన్నాయి. మన దేశం వృద్ధి చెందినట్ట నూట నలభై ఐదు కోట్ల ప్రజల లోపల నూట నలభై ఐదు కోట్ల ప్రజల లోపల ఈ సంపద వీళ్ళ దగ్గర ఉండాల్సిన సంపద కేవలం అరవై కుటుంబాల దగ్గర ఉంది. ఈ అరవై కుటుంబాల దగ్గర అరవై ఐదు శాతం సంపద పోగై ఉన్నది. అంటే చూడండి, వాళ్ళ అరవై కుటుంబాలు ఎక్కడ, నూట నలభై ఐదు కోట్ల జనాభా ఎక్కడ? మరి ఈ దేశంలో సంపద అంతా కూడా ప్రజల చేత ప్రజల దగ్గర ఉందా, లేకపోతే ఈ సంపన్నుల దగ్గర వన్ పర్సెంట్ సంపన్నుల దగ్గర ఉందా? ఎవరి దగ్గర ఉంది? వన్ పర్సెంట్ కూడా వీళ్ళు ఉండరు దేశ జనాభాలో. మరి ఇట్లాంటి అరవై కుటుంబాలు అరవై ఐదు శాతం ఒక అరవై కుటుంబాలు మొత్తం భారతదేశ జ ఎకానమీని అంత కంట్రోల్ చేస్తున్నప్పుడు ఈ దేశంలో ఏ పేదరికం ఎట్లా నిర్మూలన అవుతుంది, నిరక్షరాస్యత ఎట్లా పోతుంది, నిరుద్యోగం ఎట్లా పోతుంది, అంటరానితనం ఎట్లా నిర్మూలన అవుతుంది, అట్లాగే అంటు వ్యాధులు ఎట్లా పోతాయి, ఈ దేశంలో అసమానత ఎట్లా తగ్గిపోతాయి? ఈ అరవై అరవై కుటుంబాల దగ్గర మొత్తం సంపన్న అదానీ అంబానీ వీళ్ళు డెవలప్ అయితే ఈ దేశం డెవలప్ అయినట్ట. ఈ అదానీ అంబానీ లాంటి అరవై కుటుంబాలంతా కూడా మొత్తం మిట్టల్ గిట్టల్ లాంటి ఈ ఈ కుటుంబాలన్నీ కూడా మొత్తం మొత్తం దేశ సంపద వాళ్ళ చేతుల్లో పెట్టుకున్నాక ఈ దేశం ఎట్లా ముందుకు పోతుంది, ఎట్లా ఈ దేశం డెవలప్ అవుతుంది, ఎట్లా ఈ దేశం ప్రపంచంతో పోటీ పడుతుంది? సో వీళ్ళ చేతుల్లో వీళ్ళ కంట్రోల్లో టోటల్ సంపద పెట్టుకొని, బంగారం పెట్టుకొని, ఫార్మా రంగం పెట్టుకొని, ఇండస్ట్రీ పెట్టుకొని, భూములు పెట్టుకొని, చివరికి ప్రభుత్వాలను కూడా వీళ్ళే టోటల్గా కంట్రోల్ చేస్తే, ఎలక్షన్ సిస్టమ్ని వీళ్ళే కంట్రోల్ చేస్తే, పూర్తిగా పార్టీలను వీళ్ళే కంట్రోల్ చేస్తే ఈ దేశంలో ఈ దేశంలో ప్రజాస్వామ్యం బతుకున్నట్ట, ఈ దేశంలో రాజ్యాంగం బతుకున్నట్ట, ఈ దేశంలో రాజ్యాంగ విలువలు అమలవుతున్నట్ట, ఈ దేశంలో రాజ్యాంగం చెప్తున్న సామాజిక ఆర్థిక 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 రాజకీయ న్యాయం అమలవుతున్నట్ట? ఇవేమి అమలు కానట్టే లెక్క. ఈ దేశంలో దుర్మార్గంగా ఇంకా లింగ వివక్షత కూడా ఉంది అనడానికి మనం చూడండి ఒకసారి లింగ వివక్షత ఎట్లా ఉందో ఈ దేశంలో మనకు స్పష్టంగా చెప్తుంది.
ఇక ఆడ మగ అన్న తేడా ఆధారంగా వేతనంలో అసమానతలు అన్నది ప్రపంచంలో అన్ని ప్రాంతాల్లోనూ కొనసాగుతోంది. పురుషుల కన్నా మహిళలు ఎక్కువ పనిచేస్తున్నా వారికి తక్కువ వేతనమే లభిస్తోందని నివేదిక పేర్కొంది.
రెండు వేల పద్దెనిమిది ఇరవై రెండు తర్వాత వెలువడిన ప్రపంచ అసమానత నివేదికలో ఇది మూడవది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న వరల్డ్ ఇన్ఈక్వాలిటీ ల్యాబ్తో అనుబంధమున్న రెండు వందల మందికి పైగా ఆర్థిక నిపుణుల సహాయంతో ఈ నివేదికను తయారు చేశారు. ఈ నివేదిక ప్రకారం రెండు వేల పద్నాలుగు ఇరవై నాలుగు మధ్య భారతదేశంలో ఆదాయపరంగా టాప్ పది శాతం, దిగువన ఉన్న యాభై శాతం ప్రజల మధ్య వ్యత్యాసం దాదాపు స్థిరంగా కొనసాగుతోంది. నివేదిక ప్రకారం పర్చేసింగ్ పవర్ పారిటీ అంటే కొనుగోలు శక్తి సమానత్వం ఆధారంగా భారతదేశ సగటు తలసరి ఆదాయం వార్షికంగా ఆరు వేల రెండు వందల యూరోలు, అంటే ఇది భారత కరెన్సీలో దాదాపు ఆరు పాయింట్ ఐదు లక్షల రూపాయలు.
అంటే ఆడామగ ఇవాళ సమాన వేతనం లేదు. సమాన పనికి సమాన వేతనం ఉండాలని స్త్రీ పురుషులు కాకుండా అన్ని రకాల ప్రొఫెషనల్స్ కూడా ఇవాళ సమాన పనికి సమాన వేతనం, కాంట్రాక్టు, అవుట్సోర్సింగు, పార్ట్ టైము, ఇట్లా కాన్ ఎవరైతే చదువుకున్న వాళ్ళు, డాక్టరేట్ల దగ్గర చదువుకున్న వాళ్ళు, IT రంగాన్ని చదువుకున్న, IT, engineering, pharma అనేక రంగాల్లో చదువుకున్న వాళ్ళందరూ కూడా సమాన పనికి సమాన వేతనం లేదు. ఆడా మగ మధ్యలో కూడా సమాన వేతనం లేదు. అందుకే ఈ దేశం చాలా వెనుకబడడానికి కారణం ఏంటంటే ఇవాళ మహిళలు వర్క్ ఫోర్స్గా డెవలప్ అయిన దేశాలు అన్నింటిలో కూడా మహిళలు వర్క్ ఫోర్స్గా ఉన్నారు. సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మహిళలు వర్క్ ఫోర్స్గా ప్రపంచ దేశాల్లో ఉన్నారు. అమెరికాలో అరవై రెండు శాతం మహిళలు వర్క్ ఫోర్స్గా ఉన్నారు. సింగపూర్, జపాన్ లాంటి దేశాలలో ఎయిటీ పర్సెంట్ మహిళలు వర్క్ ఫోర్స్గా ఉన్నారు. బట్ ఇండియాకి వచ్చేసరికి కనీసం థర్టీ టూ పర్సెంట్ కూడా లేరు. థర్టీ టూ పర్సెంట్ కూడా ఒక వర్క్ ఫోర్స్గా లేరు ఇప్పటి వరకు డెబ్బై తొమ్మిది ఏళ్ళుగా కూడా. సో మరి అట్లాంటప్పుడు ఇండియా ఎట్లా డెవలప్ అవుతుంది? మహిళలు ఎట్లా డెవలప్ అవుతారు? మహిళలకు గౌరవ వేతనం లేదు, సమాన పనికి సమాన వేతనం లేదు, వర్క్ ఫోర్స్గా లేరు. మరి ఉత్పత్తి ఎట్లా అవుతుంది? అందుకే ఇవాళ ఇంకోటి ఏంటంటే ఈ దేశంలో కుల వ్యవస్థ కారణంగా, వర్ణ వ్యవస్థ కారణంగా ఈ దేశాల్లో ఇంకా పట్టి పీడిస్తున్న ఈ అసమానతలు ఏవైతున్నాయో వీటిని మరింత పెంచి పోషిస్తున్నాయి. స్త్రీ ఇంకా తక్కువ అని చిన్న చూపే చూస్తున్నాయి. స్త్రీకి పాప పురుషునితో సమానంగా కూర్చునే హక్కు లేదు ఈ దేశంలో. కార్యేష దాసి కరణేష మంతి భోజ్యేష మాత శయనేష రంభగనే ఇవాళ ఉన్నది. అంటే పురుషునికి ఎంజాయ్ ఇవ్వడానికి, అలాగే పిల్లల్ని కనడానికి, ఇంటికే పరిమితం అవడానికి, వీటికి మాత్రమే పరిమితమైన స్త్రీ ఇవాళ ఇంకా ఇంకా ఆమెకు వేతనాలు పొందే పరిస్థితి ఈ దేశంలో లేదు. కాబట్టి అందుకే ఈ దేశం వెనుకబడ్డది. కాబట్టి ఈ దేశం వెనుకబడడానికి అనేక కారణాలలో ఈ కుల వివక్షత, వర్ణ వివక్షత, ఈ లింగ వివక్షత ఒక ప్రధాన కారణాలుగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా చూడండి, ఇంకా
తలసరి సంపద ఇరవై ఎనిమిది వేల యూరోలు, అంటే దాదాపు ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు.
లింగ ఆధారంగా వేతనాల్లో అసమానతలు ప్రపంచవ్యాప్తంగా కొనసాగుతున్నాయని నివేదిక పేర్కొంది. అసంఘటిత రంగంలో ఈ సమస్య ఎక్కువగా ఉందని తెలిసింది. మహిళలు ఇంట్లో చేసే పని గంటలను కూడా చేర్చినట్లయితే వారు ఒక వారంలో సగటున యాభై మూడు గంటలు పనిచేస్తారని, కానీ పురుషుల సగటు పని వారానికి నలభై మూడు గంటలేనని నివేదిక పేర్కొంది. మహిళలు వేతనం లేని ఉద్యోగాలను తీసివేసినప్పటికీ వారు ఇప్పటికీ ఒక గంటకు పొందే వేతనంలో పురుషులు సంపాదించే దానిలో అరవై ఒక్క శాతం మాత్రమే.
చూడండి, మహిళలకి ఇప్పుడు ఇంట్లోకి పరిమితం అయితే ఆమె ఏం పని చేస్తుంది ఏం పని చేస్తుంది అంటారు. ఇంట్లో ఆమె అన్ని గంటలు పనిచేస్తుంది, యాభై మూడు గంటలు పనిచేస్తుంది. మా పురుషులు యావరేజ్గా నలభై మూడు గంటలు మాత్రమే పనిచేస్తున్నారు. కానీ పురుషుల వేతనం ఎంత, మహిళలకు వేతనం లేని పని చేస్తుంది. చాలా ఇళ్లలో ఇళ్లలో చాలా మహిళలు ఇంటికే పరిమితం అవుతున్నారు చాలా వరకు. సో కాబట్టి ఇప్పటికి కూడా ఇంకా వాళ్ళు బయటకు వచ్చి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళ సంఖ్య చాలా తక్కువ భారతదేశంలో, కనీసం ట్వెల్వ్ పర్సెంట్ కూడా లేదు. సో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళ సంఖ్య ట్వెల్వ్ పర్సెంట్ కూడా లేదు ఇప్పటికీ కూడా. మరి దాన్ని ఇంకా ఎంత పెంచాల్సిన అవసరం ఉంది? పురుషులతో పురుషులతో సమానంగా పెంచాలంటే ఇవాళ భారతదేశము ఇంకా పెద్ద ఎత్తున మహిళలకు అవకాశాలు కల్పించాలి. థర్టీ త్రీ కాదు ఫిఫ్టీ పర్సెంట్ అవకాశాలు కల్పించాలి. ఆ థర్టీ త్రీ పర్సెంట్ కూడా ఇవాళ ఓన్లీ లోకల్ బాడీ ఎన్నికలే మాత్రమే ఉన్నాయి. మరి ఎమ్మెల్యే లేరు, ఎంపీలు లేరు, అక్కడ కూడా ట్వెల్వ్ పర్సెంటే ఉన్నారు రాజకీయాలలో కూడా. సో కాబట్టి ఇటు రాజకీయాలలో ఇటు ఉద్యోగ రంగంలో థర్టీ టూ పర్సెంట్, రాజకీయ రంగంలో ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే మహిళలు ఉన్నప్పుడు వాళ్ళు అన్ని అన్ని యాభై మూడు గంటలు వారంలో పనిచేస్తున్నప్పుడు వాళ్ళకు వేతనం లేని పని ఇంట్లో ఇళ్లలో పనిచేసి ఇంట్లోనే ఇంటికే పరిమితం అవుతున్నప్పుడు ఇంకా మహిళల యొక్క ప్రగతి ఎట్లా డెవలప్ అవుతుంది? బయటకు పోయే స్త్రీలకు ఇంట్లో పని బయట పని రెండు పనుల వల్ల చాలా ఒత్తిడి గురవుతున్నారు వాళ్ళంతా కూడా. కానీ భారత విదేశాలలో అయితే పురుషుడు కూడా సగం పని ఇంట్లో పని చేస్తాడు. అంటే ఇక్కడ ఈ దేశంలో ఆ పరిస్థితి లేదు. ఈ రిపోర్ట్ ప్రకారంగా చూసుకుంటే ఈ దేశం ఇంకా రైజింగ్లో లేదు. కనీసం కనీసం మనం ఒక నేపాల్ లాంటి దేశము, ఒక భూటాన్ లాంటి దేశము లాంటి వాటితో కూడా, బంగ్లాదేశ్ లాంటి దేశాలతో కూడా పోటీ పడే స్థితిలో మనం లేము. అంతటి ఘోరమైన లింగ వివక్షత కూడా ఈ దేశంలో ఉంది. కుల వివక్షతో పాటు లింగ వివక్షత కూడా ఈ దేశంలో కొనసాగుతుంది. సో కాబట్టి ఈ దేశంలో ఇవాళ రైజింగ్ వికసిత్ భారత్ two thousand forty seven ఏ అబద్ధాల పునాది మీద నరేంద్ర మోడీ ప్రభుత్వం నడుస్తుందో అదే అబద్ధాల పునాది మీద వికసిత్ తెలంగాణ లేదా రైజింగ్ తెలంగాణ అంటే ఆయన వికసిత్ అన్నాడు, ఈయన రైజింగ్ అన్నాడు, అంతే తేడా. తెలంగాణ పేరు మీద భూదందా చేయడానికి ఇలా రేరు క్యూరు ఇంకేదో పెట్టాడు. That is real estate దందా ఆఫ్ రేవంత్ రెడ్డి. ఇవాళ రేవంత్ రెడ్డి హిల్ట్ పాలసీ కానీ, ఆయన ఇవాళ ఆయన మూసీ పాలసీ కానీ, హిల్ట్ పాలసీ కానీ, ఫ్యూచర్ సిటీ కానీ, నిన్న గ్లోబల్ సమ్మిట్ కానీ, అదంతా ఒక ఫేక్, అంతా కేవలము సంపన్నుల యొక్క ఆట. అది ఒక బాగా డబ్బున్నోళ్ళ క్రీడ, అది అది ఒక చీటర్స్ క్రీడ, అది భూదందాలు చేసే రేవంత్ రెడ్డి లాంటి వాడిని క్రీడ అది.
ఒక పెద్ద క్రిమినల్, నైంటీ సె తొంభై నూట తొంభై ఏడు కేసులు ఉన్న రేవంత్ రెడ్డి భారతదేశంలో నంబర్ వన్ క్రిమినల్ సీఎం. అట్లాంటి క్రిమినల్ సీఎం ఇవాళ వికసిత్ రైజింగ్ తెలంగాణ పేరుతోటి డ్రామాలు ఆడుతూ ఇవాళ మొత్తం కోట్ల లక్షల కోట్ల విలువ చేసే భూమిని కొట్టేసే ప్రోగ్రాంలో భాగంగా దాంట్లో ఇవాళ క్విడ్ ప్రోకో పేరు మీద కోటాను కోట్లు వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని మళ్ళీ వచ్చే ఐదేళ్ళు కూడా నేనే ముఖ్యమంత్రి కావాలనే పెద్ద కుట్ర చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఆంధ్ర పెట్టుబడిదారులతోని కుమ్మక్కైండు, అట్లాగే ఉత్తరాది వాళ్ళకు దాసోమైండు అక్కడ వాళ్ళతో కూడా రేవంత్ రెడ్డి. సో కాబట్టి ఈ వికసిత్ భారత్ అండ్ రైజింగ్ తెలంగాణ ఈ రెండు కూడా ఇవాళ దుర్మార్గంగా వంచించే మన మంచి అంటే ఒక వంచనా పరులు పాలకుల చేతిలో మనం ఉన్నామనే విషయాన్ని ఇవాళ చాలా స్పష్టంగా ఈ రిపోర్ట్, ఇన్ఈక్వాలిటీ రిపోర్ట్ మనకు తెలియజేస్తుంది.
సంపాదిస్తున్నారని నివేదిక పేర్కొంది. అందులోనూ జీతం చెల్లించని శ్రమను కూడా చేర్చితే మహిళల సంపద కేవలం ముప్పై రెండు శాతానికి పడిపోతుందని డబ్ల్యూఐఆర్ పేర్కొంది. భారతదేశంలో కార్మిక రంగంలో మహిళల వాటా కూడా చాలా తక్కువగా ఉన్నట్లు నివేదిక పేర్కొంది. వరల్డ్ ఇన్ఈక్వాలిటీ రిపోర్ట్ ప్రకారం దేశ శ్రామిక శక్తిలో మహిళల వాటా రెండు వేల పద్నాలుగులో పదిహేను పాయింట్ ఏడు శాతం ఉండగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా స్త్రీల వాటా అదే పదిహేను పాయింట్ ఏడు శాతం దగ్గరే ఉన్నట్లు నివేదిక పేర్కొంది.
చూడండి, మహిళల వాటా కార్మిక రంగంలో పదిహేను పాయింట్ రెండు వేల పద్నాలుగులో ఉంటే రెండు వేల ఇరవై నాలుగులో పదిహేను తర్వాత కూడా పెరగలేదు. ఇవాళ అసంఘటిత కార్మిక రంగాలకి ఇవాళ లేబర్ కోడ్ని తీసుకొచ్చి ఇలా పని గంటలు పెంచి వాళ్ళకి దుర్మార్గంగా నాలుగు రోజులే పని చేయిస్తున్నానని చెప్పేసి అక్కడ మొత్తానికి మొత్తంగా ఇవాళ జపాన్ లాంటి దేశంలో ముసలోళ్ళు ఎక్కువ మంది అయిపోయి అక్కడ ఇవాళ ఇంట్లో ప్రశాంతత లేకుండా ఆఫీసునే గడిపేసి ఆఫీసులో నిద్రపోతున్న పరిస్థితి, ఆఫీసులో చచ్చిపోతున్న పరిస్థితి ఇవాళ జపాన్లో ఉన్నది. అంటే ఇలా ఉత్పత్తి వైపు మనిషిని ప్రశాంతత లేకుండా ఉత్పత్తి వైపు ఉంచి ఇంకా రెండు రోజులు ఎట్లయితే ఇంకా మూడు రోజులు ఎంజాయ్ చేయండి, ఖర్చు పెట్టండి, సంపన్నులను మరింత సంపన్నులు చేయండి, ధనవంతులను మరింత ధనవంతులు చేయండి, పేదలను మరింత పేదలుగా చేసే ఏ Viksit Bharat ninety five two thousand forty seven ఉందో, ఏ Rising Telangana two thousand forty seven ఉందో, ఇది ఒక బోకస్ బ్రోకర్ల దందా అనేది విషయాన్ని ఇలా చాలా స్పష్టంగా మనకు ఈ రిపోర్ట్ తెలియజేస్తూ ఉన్నది. ఎంత అసమానతలు ఈ దేశంలో కొనసాగుతుంది.
అసమానతలకు సంబంధించిన అనేక రంగాలలో ప్రపంచంలోని అనేక దేశాల పరిస్థితి ఒకేలా ఉందని ఈ నివేదిక పేర్కొంది. ప్రపంచంలోని టాప్ పది శాతం మంది మొత్తం సంపాదన మిగిలిన తొంభై శాతం మంది సంపాదించే దానికన్నా ఎక్కువగా ఉందని నివేదిక పేర్కొంది.
పది శాతం జనాలు సంపాదించే సంపాదన మొత్తం తొంభై శాతం జనాలు సంపాదించే సంపాదన కంటే పది రెట్లు ఎక్కువ ఉంది. మరి తొంభై శాతం ప్రజలు ఈ దేశంలో సంపాదించే సంపాదన కేవలం పది శాతం జనం సంపాదించే సంపాదన వాళ్ళ ఇన్కమ్ పది రెట్లు ఎక్కువ ఉందంటే మరి ఈ దేశ పరిస్థితి ఏంటంటే తొంభై శాతం ప్రజల పరిస్థితి అంటే బహుజన పరిస్థితి ఏంటి?
పాపం వాళ్ళు ఇంత కాయకష్టం చేసి ఎంత కష్టపడి సంపాదించినా వాళ్ళకి ఇండ్లు గడవడం కష్టమవుతుంది. వాళ్ళకి కనీసం ఉపాధి దొరకట్లేదు, కనీసం మంచి నీళ్ళు సరైన మంచి నీళ్ళు లేవు, సరైన రోడ్లు లేవు, సరైన హాస్పిటల్స్ లేవు, సరైన తిండి లేదు వాళ్ళకి. ఇవాళ ఈ ఇంతటి దుర్మార్గమైన పరిస్థితులలో ఈ బహుజనులు ఉంటే తొంభై శాతం మంది ప్రజలు అట్టడుగున ఉంటే ఇవాళ rising Telangana forty two thousand forty seven మొత్తం అభివృద్ధి మొత్తం కంప్లీట్గా తెలంగాణ అభివృద్ధి అయిపోతుంది. మొత్తం పెట్టుబడులు వచ్చేసినాయి, మూడు లక్షల కోట్ల పైగా పెట్టుబడులు వచ్చేసినాయి, అది వచ్చినాయి అని ఎన్ని ఫేకు అగ్రిమెంట్లు, ఫేకు ఎంఓయూలు, ఫేక్ ముఖ్యమంత్రి, ఫేక్ డ్రామాలు. ఇది కేవలం రియల్ ఎస్టేట్ దందా కోసం చేస్తున్న వ్యాపారం తప్ప పేద ప్రజల కోసం కాదు, సామాజిక న్యాయం కోసం అసలే కాదు, అసమానతలు రూపుమాపడానికి అంతకన్నా కాదనే విషయాన్ని ఈ తెలంగాణలోను భారతదేశంలోనూ ఇలా ఈ రిపోర్టు మనకు అర్థమయ్యేటట్టు చెప్తున్నదనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి.
తొంభైవ దశకం నుంచి ప్రపంచంలో బిలియనీర్ల సంపద ఏటా ఎనిమిది శాతం చొప్పున పెరిగింది. ఇది జనాభాలో దిగువ సగం మంది వృద్ధి రేటు కన్నా రెండు రెట్లు ఎక్కువ.
వాళ్ళ బిలియనీర్లు రోజుకు పుట్టుకొస్తున్నారు. బిలియనీర్లు భారతదేశంలో రోజుకు ముగ్గురు నలుగురు బిలియనీర్లు పుట్టుకొస్తున్నారు. రోజుకు కొన్ని లక్షల మంది పేదలు ఈ దేశంలో పేద పేదరికంలోకి నెట్టబడుతున్నారు. బిలియనీర్ల సంఖ్య పెరుగుతుంది, పేదల సంఖ్య కూడా పెరుగుతుంది. మరి బిలియనీర్ల సంఖ్య పెరిగినప్పుడు పేదల సంఖ్య తగ్గాలి కదా. ఈ సంపద కొంతమంది పో కొంతమంది పది శాతం ప్రజలకు మాత్రమే ఇవాళ ఈ బిలియనీర్ల సంఖ్య పెంచడానికి వన్ పర్సెంట్ వాళ్ళకు మాత్రమే ఈ దేశ సంపద ఉపయోగపడుతుంది. ఈ దేశంలో ఉన్న పారిశ్రామిక సంపద ఉపయోగపడుతుంది, ఈ దేశంలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సంపద ఉపయోగపడుతుంది, ఈ దేశంలో వన్ పర్సెంట్ వాళ్ళ కోసమే ఈ దేశంలో పాలక సమాజం వాళ్ళ యొక్క పరిపాలన ఫలితాలు వాళ్ళకు మాత్రమే పోతున్నాయి. అందుకే ఈ దేశ సంపద కేవలము వన్ పర్సెంట్ వెరీ రిచ్ పీపుల్ని తయారు చేస్తున్నది బిలియనీర్లను. టెన్ పర్సెంట్ ఇవాళ మధ్యతరగతి బిలియనీర్లను తయారు చేస్తున్నది. అంటే ఓవరాల్గా ఈ టెన్ పర్సెంట్ ప్రజలు మాత్రమే సుఖంగా ఉన్నారు, తొంభై శాతం ప్రజలు సుఖంగా లేరు, అనేక ఇబ్బందులు పడుతున్నారు, పేదరికాన్ని అనుభవిస్తున్నారు, ఆర్థిక అసమానతను అనుభవిస్తున్నారు, నిరుద్యోగం అనుభవిస్తున్నారు, అంటరానితనాన్ని అనుభవిస్తున్నారు, అనేక రకాల జబ్బుల బారిన పడుతున్నారు. వాళ్ళకు సరైన నీటి వసతి లేదు, సరైన రోడ్డు వసతి లేదు, సరైన వైద్యం లేదు, సరైన జీవనం లేదు, సరైన గాలి లేదు. ఇవాళ దుర్మార్గంగా అన్యాయంగా ఈ దేశంలో, భారతదేశంలో ఇంతటి అసమానతలు ఉంటే ఒకవైపు వికసిత్ భారత్ అని చెప్పి ఇవాళ మొత్తం ప్రపంచం దేశంలో మనమే నంబర్ ఫోర్ నాలుగో పొజిషన్లో ఉన్నాము. మనం మొత్తం జీడిపి అనేది నైన్ పాయింట్ ఎయిట్ సెవెన్ పెరుగుతూ సెవెన్ పాయింట్ ఎయిట్ సెవెన్ నుండి నైన్ పాయింట్ వరకు పోతున్నది అని చెప్పి తప్పుడు లెక్కలు, అది డబ్బున్న సంపద సంపన్నుల లెక్కలు మాత్రమే ఇవాళ చెప్తున్న విషయాన్ని మనం ఈ దయచేసి ఇవాళ మన భారత ప్రజలు కనుక గమనించాలి, అలాగే తెలంగాణ ప్రజలు కూడా గమనించాలి. ఈ హైదరాబాద్ సంపద అంతా ఆంధ్ర వాళ్ళకు దోపిడీదారులకు దోచిపెడుతున్నారు, ఉత్తరాది వాళ్ళకు దోచిపెడుతున్నారు. ఈ హైదరాబాద్ సంపద అంతా కూడా ఈ దేశంలో ఉత్తరాది వాళ్ళు ఆంధ్ర వాళ్ళే కొట్టేస్తున్నారు. ఈ తెలంగాణ వాళ్ళకు ఇక్కడ వాటా లేదు. చివరికి వచ్చేసరికి పాట పాట పాడేటోళ్ళ బొమ్మలు కూడా పెట్టే పరిస్థితి లేదు.
కనీసం మన వాళ్ళను గుర్తించే పరిస్థితి లేదు. ఈ విషయాలను ఇవాళ Rising Telangana two thousand forty seven ఒక చీటర్ ముఖ్యమంత్రి, అట్లాగే వికసిత్ భారత్తో ఈ దేశాన్ని పరిపాలిస్తున్న మోడీ ఒక చీటర్, ఫోర్ ట్వంటీ గాళ్ళు. ఈ ఫోర్ ట్వంటీ గాళ్ళ మాటలు నమ్మద్దని చెప్పేసి ఈ విషయాన్ని తెలంగాణ ప్రజలు అలాగే భారతదేశ ప్రజలు గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
కాలంలో పేదలు కూడా అభివృద్ధి చెందారు. కానీ బిలియనీర్లు కూడబెట్టిన సంపదతో పోలిస్తే అది చాలా తక్కువ.
సో కాబట్టి ఇప్పుడు ప్రజలారా మీరు గమనించాల్సింది ఏంటంటే, ఈరోజు సంపన్నులను మరింత సంపన్నులుగాను బిలియనీర్లను తయారు చేస్తున్న, ఉత్పత్తి చేస్తున్న భారతదేశం పేదలను కూడా బాగా ఉత్పత్తి చేస్తున్నది, పేదరికాన్ని కూడా బాగా ఉత్పత్తి చేస్తున్నది. అందుకు కారణం ఏంటంటే ఈ తొంభై శాతం బహుజన సమాజం పాలక సమాజంగా మారకపోవడమే. ఈ తొంభై శాతం పది శాతం ఉన్న ప్రజలకు అధికారాన్ని అప్పచెప్పడం, సంపద అప్పచెప్పడం, పరిశ్రమలు అప్పచెప్పడం, అన్ని రకాల ఆధిపత్యాన్ని అప్పచెప్పడం వల్లనే ఇది జరుగుతుంది. కాబట్టి ఇక నైనా మేలుకోండి, ఖచ్చితంగా ఈ దేశాన్ని ఏలుకోండి. ఈ దేశం మనది, ఈ దేశం బహుజనులది, తొంభై శాతం ప్రజలది. అన్ని రంగాల్లో మనం ఆధిపత్యం చేయాలంటే అధికారం అనే ఆయుధాన్ని మన చేతిలో తీసుకోవాలని చెప్పేసి ఆర్పిఐ భావిస్తుంది, డి సిక్స్ భావిస్తుంది. పేదరికం పోవాలంటే అధికారం అనే ఆయుధమే మాస్టర్కి అనే విషయాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన విషయాన్ని మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా. జై భీమ్, జై పూలే, జై పెరియార్. ఈ విషయంలో మీ యొక్క అభిప్రాయం కూడా తెలియజేయండి.